సార్ ప్రైవేట్ దోపిడీ అట్లా ఉంటే సార్, ఈ పదహారేళ్లుగా ఈ చట్టాన్ని పట్టించుకోకపోగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ సార్ ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి చాలామంది నాయకులవే ఉన్నాయి సార్. ఈ సభలో ఉన్నటువంటి చాలామంది కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నాయి సార్, ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి సార్. మరి ప్రైవేట్ వ్యవస్థ మన నాయకుల దగ్గర ఉన్న తర్వాత మనం ప్రభుత్వ విద్యను ఎట్లా బాగు చేసుకొస్తాం సార్? మనకి ఎట్లా ఇంటెన్షన్ ఉంటుంది సార్? ఇవాళ అనేకమైనటువంటి యూనివర్సిటీలు sir, Mallareddy university, Anurag university, ఇగో మా అన్నది ఏవిఎన్, మా అన్నది ఇగో
మీ అన్నది యూనివర్సిటీ ఉందా?
ఇగో డిపిఎస్, ఇగో డిపిఎస్, ఆ తర్వాత మా రవీందర్ రావు అన్నది గౌతమ్ జూనియర్ కాలేజ్. ఇవన్నీ మనే మనమే మన నాయకులే ఇటువంటి ఉన్న తర్వాత.